అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, pm kisan అనే పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి pm kisan కింద ఆరు వేల రూపాయలు, రెండు కలిపి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల్లో ఇచ్చే విధంగా ఏర్పాట్లు అయితే చేశారంటే మూడు విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి తొలి విడతలో మనకు ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇట్లా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లయితే చేసింది. ఇందులో భాగంగానే తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం pm kisan ఇరవయో విడత రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలనైతే మనకు ఇవ్వడం జరిగింది. మరి ఏడు వేల రూపాయలు కూడా రైతులకు ఆల్రెడీ జమ అయిపోవడం జరిగింది. గత అక్టోబర్ ఆగస్టు రెండవ తారీఖు నుంచి కూడా జమ చేసేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేసింది. మరి అక్టోబర్ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు, pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం మళ్ళీ కూడా అంగీకారం తెలిపింది. మరి ఆగస్ట్ అక్టోబర్ పద్దెనిమిది నుంచి కూడా ఈ డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ నెల ముప్పయో తారీఖు లోపు ఈ ఒక్క పని తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు జమ అవుతాయి. మరి రెండో విడత కాకుండా మూడో విడత కూడా మళ్ళీ ఉంది. ఈ రెండో విడత అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా డిసెంబర్లో ఈ మూడో విడతనైతే పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు వస్తాయనే వివరాలను మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి ఎక్కడా కూడా వీడియోను ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి వీడియో లింకును మనకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan సమాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలను ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. గత ఆగస్టు రెండవ తారీఖున annadata sukibhava, pm kisan పథకాలకు సంబంధించి తొలి విడత డబ్బులనైతే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. తొలి విడత కింద ఆ ఏడు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మనకు మంజూరు చేసింది. మరి ఏడు వేల రూపాయలు కూడా తొలి విడతలో చాలామంది రైతులకు జమ కాలేదని ప్రభుత్వానికి ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ తొలి విడత డబ్బులకు అర్జీ పెట్టుకోమని చెప్పి రైతులకు చెప్పడం జరిగింది. ప్రతి రైతు కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ యొక్క అర్జీ అనేది పెట్టుకోవడం జరిగింది. తొలి విడత మాకు డబ్బులు రాలేదని చెప్పి మరి వారందరినీ కూడా ప్రభుత్వం పరిశీలించి వారందరికీ కూడా మనకు ఈ తొలి విడత ఏడు వేల రూపాయలను మనకు అందించడం జరిగింది. మరి ఏడు వేల రూపాయలు కూడా పెండింగ్ ఉన్నటువంటి మనకు లక్షల మంది రైతులకు కూడా జమ చేసేయడం జరిగింది. ఇక్కడితో తొలి విడత అనేది అయిపోయింది. మరి రెండో విడత అనేది ప్రారంభమైంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడతలో కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలను ఇస్తే కేంద్ర ప్రభుత్వం pm kisan కింద రెండు వేల రూపాయలనైతే ఇస్తుంది. మొత్తం కూడా ఏడు వేల రూపాయలను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకైతే అందించేందుకు సిద్ధమవడం జరిగింది. మొత్తం ఏడు వేల రూపాయలు మళ్ళీ కూడా రెండో విడతలో రైతుల ఖాతాల్లోకి జమ కాబోతూ ఉన్నాయి. మరి రెండో విడతలో ఏడు వేల రూపాయలు మనకు రావాలి అంటే ఈ రైతులంతా కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడత డబ్బులు వస్తుందనే విషయాలపైన మరొకసారి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఎందుకు అంటే డేట్ అనేది ఫిక్స్ చేసేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు నుంచి కూడా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఏడు వేల రూపాయలు మరొకసారి రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ ఏడు వేల రూపాయలు జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క డబ్బులు రావాలి అంటే రైతులు కొన్ని పనులన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ రైతులంతా కూడా ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. చాలామంది రైతులకు అంటే దాదాపు మనకు వంద మంది రైతులు అనుకోండి, అందులో ఎనభై శాతం మంది రైతులకు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. మరొక ఇరవై శాతం మంది ఇంకా కరెక్ట్ చేసుకోలేదని ప్రభుత్వం మరొకసారి గుర్తించింది. గత ఫస్ట్ విడత చూసుకుంటే దాదాపు నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులకు ఈ తొలి విడత వేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇంకా రెండో విడతలో లబ్ధిదారులు అంటే రైతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ పెరిగేటువంటి రైతులు అంటే కొత్తగా ఈ పథకంలో చేరుతున్నటువంటి రైతులు కానీ, ఆల్రెడీ గతంలో మీకు ఏదైనా డబ్బులు పడినటువంటి రైతులు కానీ కొన్ని పనులను అయితే మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ప్రధానమైనవి చూసుకుంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా మొట్టమొదటిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మీరు రాష్ట్రంలో ఎక్కడైతే ఉన్నారో అక్కడ మీ సచివాలయం ఏదైతే ఉంటుందో ఆ సచివాలయంలో మీరు మ్యాపింగ్ అయి ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలన్నమాట. ఇది మొట్టమొదటిది రైతులు చెక్ చేసుకోవాల్సినటువంటి అంశము. అలాగే ఈకేవైసీ, ఈకేవైసీ తప్పనిసరి అండి. ఈకేవైసీ అనేది లేకపోతే డబ్బులు పడే అవకాశమే లేదు. అలాగే ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంకు అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇవి కనుక మీరు కరెక్షన్ కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇవి చెక్ చేసుకుంటే చాలు. మీరు కరెక్ట్గా ఉంటే కనుక మీకు డబ్బులు వచ్చినట్లేనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింకు, మనకు ఏదైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇవి ఒకసారి మీరు తనిఖీ చేసుకోండి. దాంతోపాటుగా అతి ప్రధానమైంది ఇప్పటికే రైతులకు అనేక సార్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులు, అలాగే మనకు ఎవరైతే మిగిలినటువంటి వ్యవసాయ అధికారులందరూ కూడా ఆ రైతులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. రైతులకు ఎప్పటికప్పుడు మనకి ఒక అప్డేట్స్ కూడా ఇస్తూ ఉన్నారు వాళ్ళు. ఖచ్చితంగా ఈ నెల ముప్పయో తారీఖు లోపు ప్రతి రైతు కూడా ఈ క్రాఫ్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ క్రాఫ్ అనేది ఎవరైతే చేసుకుంటారో రైతులు, ఆ రైతులకు మాత్రమే ఇక్కడ ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి అన్నదాత సుఖీభవ కానీ, input subsidy కానీ, అంటే పంట నష్టపరిహారం కానీ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాంతోపాటుగా ఈ క్రాఫ్ అనేది ఈ నెల ముప్పయో తారీఖు లోపు కంప్లీట్ చేయండి. మీ రాష్ట్ర వ్యాప్తంగా మీ పరిధిలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీ ఆధార్ కార్డు ఇవన్నీ కూడా మీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు ఈ వివరాలన్నీ కూడా తీసుకుని వెళ్తే అక్కడ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులు ఈ క్రాఫ్ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. మరి ఈ క్రాఫ్ కనుక పూర్తి చేస్తే రాబోయే రోజుల్లో వచ్చేటువంటి పథకాలన్నీ కూడా ఈ క్రాఫ్ డేటా ఆధారంగా మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ నెల ముప్పై చివరి తేదీ. ఇప్పటికే చాలామంది రైతులు ఈ క్రాఫ్ అనేది చేయించుకోవడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా మిస్ అయినటువంటి రైతులు ఉంటే వారికి ఈ వీడియో అనేది షేర్ చేసి వారికి కూడా ఈ వివరాలు తెలుసుకునే విధంగా చేసి మీరు ఈ యొక్క ఈ క్రాఫ్ అనేది కంప్లీట్ చేయించుకుంటే ముప్పై తారీఖు లోపు మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత ఏడు వేల రూపాయలు మరొకసారి మీకు జమ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా చేయండి. మరి దీంతో పాటుగా మనకు అంటే డేట్ ఫిక్స్ అయిపోయింది ఆల్రెడీ, అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఖచ్చితంగా డబ్బులు వేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చెప్తే చాలన్నమాట. ఎందుకంటే గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం pm kisan డబ్బులు ఇస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తుంది అని చెప్పేసి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఈ క్రాఫ్ కూడా చాలా important. Household mapping, eKYC, N P C I link, అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి ఈ క్రాఫ్ డేటా, ఇవి ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత డబ్బులు జమ కావడం జరుగుతుంది అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి. వీడియో ఇది వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. రైతులందరికీ కూడా లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటలో ఆన్ ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగా తెలుసుకోండి.